మరి వ్యవస్థను అడ్డుపెట్టుకుని పూర్తిగా రాజ్యాంగాన్ని, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ, ఎన్నికల్ని ఏకపక్షం చేస్తూ, ఎన్నికల్ని పూర్తిగా ఈ ప్రజలకు ఓటు వినియోగించుకునే అవకాశాన్ని మరి లాక్కుంటూ చేసినటువంటి ఈ యొక్క దుశ్చర్య మరి ప్రజాస్వామ్యం మీద, ముఖ్యంగా ఈ యొక్క ప్రజాస్వామ్యవాదులు ఎవరు కూడా హర్షించని విధంగా వారు చేసినటువంటి దీన్ని మాయని మచ్చగా మిగిలిపోతుందని చెప్పి కూడా సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంకా వాస్తవానికి ఈ సర్పంచ్ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు దళిత మహిళలు నామినేషన్లు వేశారు. నామినేషన్ వేయడంలో కూడా ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఇబ్బందులు, సర్టిఫికేట్ ఇవ్వడంలో మరి పెట్టినటువంటి ఇబ్బందులు కానివ్వండి, తర్వాత నామినేషన్ వేయడంలో వాళ్ళు అడుగుతున్నటువంటి తీరు అన్నింటినీ అధిగమించి మరి ఈ యొక్క నామినేషన్ వేశారు. ముఖ్యంగా యనమద్ది కళ్యాణి, అట్లాగే అడగ విమలమ్మ, పల్లెమ్మ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా సర్పంచ్ మరి బరిలో ఉండి నామినేషన్ అన్ని ఓకే అయిన పరిస్థితుల్లో మరి విత్డ్రాయల్ డేట్ నిన్న డేట్లో మరి ఆ విత్డ్రాయల్ సమయంలో పోలీసు వారు చేసినటువంటి వారు చేసినటువంటి ఆ యొక్క దాష్టికం కానివ్వండి, వారి ఇళ్ళ మీదకి వచ్చి పదుల సంఖ్యలో సిఐ ఎస్ఐలు వచ్చి, ముఖ్యంగా యనమద్ది కళ్యాణి వాళ్ళ భర్త యనమద్ది భర్త ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక కానిస్టేబుల్ గా, ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు. ఆయన పోలీస్ వాళ్ళు తెచ్చి మేము అంతా చూస్తాం, మీ సంగతి తెలుస్తాం, మేము ఎలా పరిపాలన చేస్తాం, కానీ ఉద్యోగం ఉంటుందా అని చెప్పి భయాందోళనకు వచ్చేసి యనమద్ది కళ్యాణి దగ్గర వచ్చి బలవంతంగా ఇతర కాంగ్రెస్ సంతకం పెట్టుకున్నటువంటి విషయం వస్తే తక్షణమే మరి డిఎస్పీ గారిని, సిఐ గారిని, ఎస్పీ కూడా దృష్టికి తీసుకురావడం తీసుకోవడం జరిగింది. డిఎస్పీ గారు అంటారు, ఇది బలవంతంగా కాదు, ఈ యనమద్ది కళ్యాణియే మరి ఆమె వాలంటీర్గా ఆమె సమ్మతంతో విత్తనాలను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ఇచ్చింది. విత్తనాలు ఎక్కడైనా ఉంటే అది రక్షణ ఆఫీసు, లేకపోతే అక్కడ ఎంఆర్ఓ ఆఫీసు, రిటర్నింగ్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు, కానీ పోలీస్ స్టేషన్లో చేయాల్సినటువంటి అవసరం లేదు చెప్తే బాగుంది. ఇక రెండో కేసు ఈ అడగబోతు విమలమ్మ వీరందరూ నామినేషన్ చేశారు. భయాందోళనకు గురై వాళ్ళ ఊరి నుంచి తల్లాచుకున్నారు. వందల కిలోమీటర్లు వెళ్ళి అక్కడ తల్లాచుకుని ఈ నామినేషన్ ఇట్లా ప్రక్రియ ఎంత ఉందా చూద్దామంటే అక్కడ టెర్రరిస్టులు పెట్టడం ఫోన్ ఐడెంటిటీ వాళ్ళ యొక్క ఈ నెట్వర్క్ ఆ నంబర్ని అన్ని కనుక్కొని ట్రేస్ అవుట్ చేసి అది టైం అయిపోయిన తర్వాత విత్డ్రా టైం అయిపోయిన తర్వాత కూడా రిటర్నింగ్ ఆఫీసర్ ఈ యొక్క విమలమ్మ అభ్యర్థాన్ని విత్డ్రాగా స్వీకరిస్తా కూడా పూర్తిగా అన్యాయం ఇక పల్లె మేరం మీ ముందే ఉంది. పల్లె మేరమ్మ ముందే ఈ యొక్క కొండేపి గ్రామ పంచాయతీ సర్పంచ్ పోటీలో ఉన్న నలభై నలభై ఐదు సంవత్సరాలు ఆయన పల్లె మరి శివరాం గారు సీనియర్ నాయక్, పార్టీ సీనియర్ నాయక్, పార్టీకి సేవలు ఇచ్చారు. మరి ఈరోజు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా ఈ యొక్క కొండేపి గ్రామ ప్రజలకు సేవ చేయడానికి వస్తుంది. మేము పోటీలో ఉన్నాము. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మమ్మల్ని చంపినా కూడా మేము విత్డ్రా చేసుకునే పరిస్థితి లేదు. కానీ మా యొక్క స్థానానికి ముఖ్యంగా ఈ యొక్క నామినేషన్ నిలబడడానికి మాకు రక్షణ కల్పించాలని చెప్పి అనుకుంటే మేము ఏం చేయలేని పరిస్థితి. పోలీసు వాళ్ళే మంచి చేయడం అయితే కన్నంగా పోలీసు వాళ్ళే మరి వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే మన పల్లె శివరాం గారి కన్న కొడుకు, పల్లె శివరాం గారి కన్న కొడుకు పల్లె వెంకటనారాయణ, ఆయన సిఐ కలిగిరి, నెల్లూరు జిల్లా సిఐ కలిగిరి, ఆయన కనపడ్డారు. తెలియదు తీసుకురావాలి, తీసుకొస్తే నీ ఉద్యోగం ఉంటుంది, నీ పోస్ట్ ఉంటుంది, లేకుంటే నీ సంగతి అంతే. పొద్దున పన్నెండు గంటల టైం ఇస్తున్నాం అని నుంచి ఆయన అయినా కూడా తట్టుకొని ఎవ్వరికి పిల్లలకు కూడా తెలియకుండా నేనమ్మా పోటీలో ఉండాలని చెప్పి ఊరు విడిచి వెళ్ళిపోయాను. ఎవరికో ఎక్కడికో మరి కాందాని చోటుకు వెళ్ళి నేను అయినా చూస్తున్నాను, నేను ఎక్కడ నా అవసరం ఉందంటే ఈ వీడియోలో పెట్టండి, నేను రిటర్నింగ్ ఆఫీసర్ నేరుగానే మాట్లాడతాను, అలా చూస్తున్నానని చెప్పి నేను చెప్తాను, కానీ నేను మాత్రం విత్డ్రా చేసుకోవట్లేదు అని చెప్పి చెప్తే.
పల్లె మేరమ్మ కూడా విత్డ్రా చేసిందని చెప్పి అబద్ధ సాక్ష్యంతో, అబద్ధ మరి డాక్యుమెంట్లతోటి విత్డ్రాయల్ ఫామ్ ఒకటి ఫేక్ విత్డ్రాయల్ ఫామ్ సంతకం పెట్టి తీసుకొచ్చి విత్డ్రాయల్ చేసినటువంటి పరిస్థితి ఇంతకన్నా దారుణం ఎక్కువ ఉండడం గమనించాలి. దళిత మహిళ నేను సంతకం పెట్టలేదు, నేను పోటీలో ఉన్నాను అని చెప్పి చెప్తున్నా కూడా అర్ధనాథం ఈరోజు మేము పల్లె మేరమ్మ తీసుకుని కలెక్టర్ దగ్గరికి వెళ్తా ఉన్నాం, మళ్ళీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తా ఉన్నాం. వీలైతే న్యాయస్థానాలు తలుపు కూడా తడతాం, ఎంతమంది పోరాటం చేస్తాం. కానీ ఖచ్చితంగా ఈ ఎన్నికలు జరపాలి. పదవ తారీఖున ఈ కొండేపి గ్రామ పంచాయతీ జరగబోయే ఎన్నికలు ఏకపక్షంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకుని ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఎంక్వైరీ చేసి మళ్ళీ మేరకు న్యాయం జరిపించాలని చెప్పి ప్రార్థిస్తా ఉన్నాను. ఈ యొక్క ప్రభుత్వం రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే ప్రజాస్వామ్యాన్ని మరి వాళ్ళు నమ్ముతా ఉంటే మేము ప్రజా పక్షంగా మేము పరిపాలన సాగిస్తా ఉంటే దీన్ని నిరూపించుకోవాల్సినటువంటి మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ కుటుంబ ప్రభుత్వాన్ని, మంత్రులు మీరు నిజంగా ఈ పద్నాలుగు నెలల కాలంలో మంచి పరిపాలన అందించినట్లయితే, మీరు చెప్పినటువంటి హామీలు నెరవేర్చినట్లయితే, మీరు చెప్పినటువంటి ఈ యొక్క ఈ సూపర్ సిక్స్ పట్టుకొమ్మ కోట గతంలో మనం చూసాం, పులివెందులలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు మహానాడు పెట్టాలని ప్రయత్నం చేశారు. ప్రజల దగ్గర పోవడం కాదు, వారి యొక్క ఆర్థిక బలంతో, వారికి ఉన్నటువంటి అంగ బలంతో, వారికి ఉన్నటువంటి అధికారంతో, వారి యొక్క ప్లీనరీ మహానాడు పెట్టడానికి ప్రయత్నం చేసే.
ఈ పచ్చ అంతా ఇంతగా ఇండిపెండెంట్ అభ్యర్థి సురేష్ రెడ్డిని అటాక్ చేసిన దగ్గర నుంచి ఈరోజు వైఎస్ఆర్ మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, అట్లాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సీనియర్ నాయకులు వేల్పుల రాము, మరి మరి కార్యకర్తలు మరి జెడ్పీటీసీ ప్రాదేశికంలో భాగంగా ఉన్నటువంటి వారి మీద జరిపినటువంటి దాడి అంటే ఆ భయానక పరిస్థితి చూస్తే అది దాడి అనడం కాదు, ఖచ్చితంగా రమేష్ యాదవ్ని అట్లాగే వేల్పుల రాముని చంపాలి అనే ఉద్దేశంతో వారు వంద సంఖ్యలో జీపుల్లో రాడ్లు, కత్తులు, కటార్లు కర్రలు తీసుకొచ్చి వారి మీద పడి కుటుంబానిగా పడి మరి అప్పుడు అప్పుడు ప్రజలు ఈరోజు చాలా దుర్వార్తలు చూస్తుంటే కనిపించింది. వాడి మీద పడి వారిని తరుముకొని వారిని వాళ్ళ మీద అటాక్ చేస్తే పోలీసు వారు సంతోషిస్తా ఉన్నారు. సరే, ఈ రోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ ఎన్నికల్లో మా ప్రత్యర్థులు కూటమి ప్రభుత్వంలో నుండి మరి ఆ యొక్క మరి పార్టీనా లేకపోతే పోలీసు ద్వారా అని చందంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకు అనుమానం వచ్చే విధంగా ఈరోజు పరిస్థితులు మాత్రం మా ప్రత్యర్థులు ఎవరు? మా ప్రత్యర్థులు ఈరోజు మరి ప్రభుత్వానికి, ముఖ్యంగా తెలుగుదేశానికి మరి ఈరోజు ఒత్తాసు పలుకుతున్నటువంటి అధికార యంత్రాంగమా, మరి వారికి పూర్తిగా పోలీస్ వ్యవస్థ, సిఐలు, ఎస్ఐలు. నేను కొండేపి గ్రామ పంచాయతీలో నేను మన కూడా సాయంత్రం ఐదు గంటల బయట తిరిగే పరిస్థితే కనపడలేదు. ఎక్కడ పడితే సబ్ ఇన్స్పెక్టర్, డిఎస్పీ, మరి ఉన్నటువంటి ఆ సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీస్ వ్యవస్థ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూర్చుంటే బయటికి రానిచ్చే పరిస్థితిని మీరు చూస్తా ఉన్నారు. డ్రోన్ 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 కెమెరాలతోటి మా యొక్క కదలికలన్నీ కూడా మరి పరిస్థితులు మమ్మల్ని బయటికి కానీ కూడా కనీసం రిటర్నింగ్ ఆఫీసర్ వెళ్ళి ఇదిగో పల్లె మేరమ్మ ఆమె ఉత్తరం కాలేదని నేను చెప్పడానికి మూడు గంటలకు నేను వెళ్తే నన్ను అడ్డగించినటువంటి మరి పరిస్థితిని చూస్తా ఉన్నాను. ఆ యొక్క ఎలక్షన్ ఆఫీస్ దగ్గర నుంచి కూడా రాని లేదు, కానీ లోపల నుంచి తెలుగు వాళ్ళు వస్తా ఉన్నారు, లోపల నుంచి తెలుగు వాళ్ళు వస్తా ఉన్నారు. ఈ యొక్క విత్డ్రాల్ ఫామ్లు ఎక్కడి నుంచి పట్టుకొస్తా ఉన్నారు? విత్డ్రాల్ ఫామ్ ఇప్పటి వరకు నాతో మాట్లాడినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ మూడు తర్వాత బయటికి రాని పరిస్థితి.
ఆయన భయభ్రాంతులకు గురి చేసి, ఆయన ఒత్తిడికి గురి చేసి రెండు రోజుల నుంచే నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలైంది ప్రసన ప్రహసనం. నాలుగో తేదీ రాత్రి తొమ్మిది గంటల నుంచి వార్డు మెంబర్లని వార్డు మెంబర్లని దించే ప్రక్రియ మొదలైంది. రాత్రి పది గంటలకు ఎన్నికల ఆఫీసు ఎన్ని గంటలకు మూసేయాలి, ఎన్ని గంటలు పనిచేయాలి, ఎంతవరకు పనిచేస్తుంది అనే విషయం అందరికీ తెలుసు. రాత్రి పూట చేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఐదో తారీఖు మూడు గంటల వరకు నామినేషన్ విత్డ్రాయలకు టైం ఉన్న నేపథ్యంలో ఇది చాలా హేయమైన చర్య. ప్రజాస్వామ్య వ్యవస్థకే ఒక దీనిని కలంకం. ఈ యొక్క కొండేపి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జరిగినటువంటి కానివ్వండి, దౌర్జన్యం కానివ్వండి, ఈ యొక్క దొంగ సర్టిఫికెట్లు కానివ్వండి, ఈ యొక్క ప్రాసెస్ తక్షణమే ఈ యొక్క తర్వాత జరిగినటువంటి ప్రక్రియ అంతా కూడా రద్దు చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఇంటర్వ్యూన్ కావాలి. కలెక్టర్ గారికి మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్ ఇచ్చాం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. మరి అట్లాగే స్టేట్ ఎలక్షన్ కమిషన్ మెయిల్ పెట్టడం జరిగింది. రేపు ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ ముందు మేము ధర్నా దిగుతాం. ఈ కొండేపి గ్రామ పంచాయతీ ఎన్నికల మరి ప్రక్రియలో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ కూడా రద్దు చేసి తిరిగి పారదర్శకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా మనం చేస్తూ, ఇదిగో ఈరోజు మన మధ్య నేరం ఉంది, ఏం జరిగిందో కూడా ఈరోజు ప్రత్యక్షంగా నేను మీతో మాట్లాడు.
లైవ్ పెట్టారు.
చెప్పండి.
మా నీ పేరు చెప్పు, కొంచెం పెద్ద చెప్పు.
నమస్కారం అండి. నా పేరు పల్లె మీరు వేసిన దగ్గర నుంచి మాకు మా మీద టీడీపీ నేతలు కానీ, కూటమి నేతలు కానీ వీళ్ళందరూ మా కుటుంబం మీద మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అది నేను భరించలేక మరి మా పార్టీ నాయకులు చెప్పాను ఇట్లా జరుగుతుంది అని. సరే అమ్మా మీరు ఎలా ఉంటారు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. నేను అక్కడ ఉండకుండా కొండేపీలో ఉండకుండా మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి చాలా దూరం వెళ్ళిపోయి దాక్కున్న పరిస్థితి. ఎంతో దూరం వెళ్ళిపోయి వందల కిలోమీటర్లు వెళ్ళాను, దాక్కున్నాను ఉన్నాను. అక్కడ ఉన్న ఉండేటప్పటికి నా భర్తని నా పిల్లల్ని టార్గెట్ చేసి, అసలు నా భర్త హార్ట్ పేషెంట్, పిల్లలు భయపడిపోయారు.
చాలా మంది పోలీసులు కానీ, మరి నాయకులు కానీ అందరూ ఇంటి మీద వచ్చి మా పిల్లల్ని మమ్మల్ని టార్గెట్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు. కళ్ళాడుతున్నారు, ఉనికిపోయి ఫోన్ చేసి ఎందుకమ్మా అమ్మా చంపేటట్లున్నారమ్మా మనల్ని అని ఎంతో ఏడ్చి చెప్పారు పిల్లలు. నేనైతే వెనక్కి తగ్గకూడదు, నేను విత్డ్రా చేయలేదు. నేను విత్డ్రా చేసినట్లు ఎవరో మరి నా విత్డ్రా ఫామ్ మీద నా పేరుని ఫోర్జరీ చేసి నేను హాస్పిటల్లో ఉన్నానని నా అమ్మాయి నాకు పంపించింది ఈ కాయ లెటర్ అని చెప్పి ఇచ్చారంట. నాకైతే తెలియదు. నేను ఆరోగ్యంగా ఉన్నాను, లేను, నేను బాగున్నాను. మీకు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. నేను మాత్రం పోటీలో ఉండాలని అనుకుంటున్నాను. నేను లేను. ఎలక్షన్ జరిగేటట్లే చేయాలని నేను నాకు న్యాయం చేకూర్చాలని అందరినీ, ప్రజల్ని, మరి నాయకుల్ని అందరినీ కోరుకుంటూ సెలవు.
సార్ ఒకసారి కూర్చోరా.